Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఇంతకు ఎవరీ వెంకటేష్ నాయుడు? ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో బాగా వినిపిస్తున్న పేరు వెంకటేష్ నాయుడు. లిక్కర్ కేసులో నిందితుడైన వెంకటేష్ నాయుడు వార్తల్లో వ్యక్తిగా నిలిచాడు. ఇతను వైసీపీ నేతలకు సన్నిహితుడని టీడీపీ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తోంది. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి సన్నిహితుడిగా పేరు పొందిన ఇతనికి వైఎస్ జగన్తో కూడా పరిచయం ఉందంటూ ఫోటోలను కూడా టీడీపీ మీడియా ప్రచురించింది. ఇదే సందర్భంలో టీడీపీ నేతలతోనే వెంకటేష్ నాయుడుకు అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయని వైసీపీ మీడియా ప్రచారం చేస్తోంది. ఇందులో భాగంగా cm chandrababu, మంత్రి నారా లోకేష్, కేంద్ర మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే nandamuri balakrishna తదితరులతో దిగిన ఫోటోలని వైసీపీ మీడియా వెలుగులోకి తీసుకొచ్చింది. దీన్ని బట్టి వెంకటేష్ నాయుడు అన్ని రాజకీయ పార్టీల వాడని అర్థమవుతోంది. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గంలోని అమ్మిరెడ్డి నగర్ వెంకటేష్ నాయుడు స్వస్థలం. ఈ గ్రామంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన కుటుంబాలు వచ్చి స్థిరపడ్డాయి. అలాంటి వాటిలో వెంకటేష్ నాయుడు కుటుంబం కూడా ఒకటి. అతి సాధారణ దిగువ మధ్య తరగతి కుటుంబానికి చెందిన వెంకటేష్ నాయుడికి చిన్నప్పటి నుంచి రాజకీయాలంటే పిచ్చి. దాంతో అన్ని పార్టీ నాయకుల్ని కలుస్తూ ఉండేవారు. మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బినామీ కావడం వల్లే ఒంగోలులో వెంకటేష్ నాయుడు డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేశాడని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విమర్శించారు. అయితే బీసీ జనార్దన్ రెడ్డికి కూడా వెంకటేష్ నాయుడు సన్నిహితుడని స్థానికులు చెబుతున్నారు. ఆళ్లగడ్డ సమీపంలోనే బనగానపల్లి ఉంటుంది. బనగానపల్లి నుంచి బీసీ జనార్దన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ నాయకులతో వెంకటేష్ నాయుడు సన్నిహితంగా మెలిగాడు. ఇతనికి తెలంగాణలోని బీఆర్ఎస్, కాంగ్రెస్కు చెందిన అతి ముఖ్య నాయకులతో కూడా స్నేహ సంబంధాలు ఉన్నాయి. అతన్ని చూడగానే ఎవరైనా రా నాయుడు అని అభిమానంతో పిలిచేంత చనువు ఉన్నట్లుగా పలువురు చెబుతున్నారు. ఇతనికి రాజకీయ నాయకులతో సన్నిహితం లేకపోతే ఆశ్చర్యపోవాల్సిందే అంటున్నారు. హైదరాబాద్కు మకాం మార్చిన తర్వాత వెంకటేష్ నాయుడు ఆర్థిక పరిస్థితి అమాంతం పెరిగింది. దాదాపు వంద కోట్లకు పైబడి ఆస్తులు సంపాదించినట్లు చెబుతున్నారు. ఇక చెవిరెడ్డి విషయానికి వస్తే స్వగ్రామమైన తుమ్మలగుంటకు చెందిన ప్రదీప్ రెడ్డి హైదరాబాద్లో ఉంటున్నాడు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి కుమారుడు కార్తీక్తో ప్రదీప్ రెడ్డి మంచి సంబంధాలు కలిగి ఉన్నాడు. ఏపీలో ప్రదీప్ టీడీపీ అయినప్పటికీ అందరితో బాగుంటాడు. ప్రదీప్ ద్వారా చెవిరెడ్డికి వెంకటేష్ నాయుడు పరిచయం అని సమాచారం. ఆ పరిచయం వ్యాపార సంబంధాల వరకు వెళ్ళిందని తెలుస్తోంది. అయితే ఆర్థికంగా బాగా స్థిరపడిన వెంకటేష్ నాయుడికి చెవిరెడ్డి బినామీగా ఉండాల్సిన అవసరం లేదని అతని గురించి బాగా తెలిసిన వాళ్ళు చెబుతున్న మాట. ఇక లిక్కర్ వ్యాపారంతో ఇద్దరికీ సంబంధాలు ఉన్నాయా లేవా అనేది న్యాయస్థానం తేల్చాల్సి ఉంది.